అందరికీ నమస్కారం. ఈ ఈ సమయంలో ముఖ్యంగా లైవ్లో రావడానికి అనేకమైన అంశాలు ఈరోజు మన ముందున్నాయి. ముఖ్యంగా చూస్తే నీళ్లు, నిధులు, నియామకాల పేరుతోని తెలంగాణ ఏర్పడ్డది. కానీ ఈరోజు తెలంగాణ అప్పుల పాలై ఒక ప్రభుత్వం ప్రతి సంవత్సరాలు ఏం చేసిందనేది మనందరం చూసినాం. ఈరోజు ప్రభుత్వం మారిన తర్వాత ప్రజాపాలన పేరుతోని ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా చూస్తున్నాం. ముఖ్యంగా ఒక్కొక్క అంశం పైన ఒక ఐదారు అంశాలు ఈరోజు మీ దృష్టికి నేను తీసుకొని వస్తా. ఐదుగురు ఉన్న ఒక్కరే హాజరు. ఇది ఎక్కడనంటే ఇది ఇవాళ పూర్తిగా మనం విద్యపైనే మనం తీసుకుందాము. ఇవన్నీ నాకు కామన్ మ్యాన్ పంపినాయి, నా సొంత ఏవి కావు ఇవి. కామన్ మ్యాన్ ఈరోజు వాళ్ళ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి నాకు పంపడం జరిగింది. అందులో ఒక క్లాస్లో గంట్లకుంట ప్రభుత్వ పాఠశాలలో ఇందులో ఆ పాఠశాలకు ఐదుగురు ఉపాధ్యాయులు ఉన్నారంట. ఒక్కరే హాజరైనరంట. మిగిలిన వారు సమయానికి రాకపోవడంతో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారంట. కనీసం తరగతి గదుల తాళాలు తీయకపోవడంతో వరండాలోనే పడిగాపులు పడుతున్నారంట. మహబూబాబాద్ జిల్లాలో పెద్దవంగర మండలం గంట్లకుంట ప్రాథమిక ఉన్నత పాఠశాలల ఉన్న దుస్ దుస్థితి ఇదంట. స్థానికంగా ఉండే ఉపాధ్యాయుడు మాత్రమే హాజరై విద్యార్థుల ప్రతిజ్ఞ చేయించిందంట అసెంబ్లీ టైంలో. మిగిలిన నలుగురు ఆ సుదూర ప్రాంతాల నుండి అప్ అండ్ డౌన్ చేస్తుండగా సమయానికి వారు రాలేదంట. తరగతి తాళం చెవులు కూడా వారి వద్దే ఉండడంతో వచ్చే వరకు బయటే సరిచూశారు. ఇది ప్రతిరోజు జరుగుతున్నందుకు విద్యార్థుల తల్లిదండ్రులు అక్కడ చెప్తున్నట. దీనికి తోడు పాఠశాల ఆవరణలోనే చెత్త చెదారం బురద నిండి ఉందంట. కాబట్టి ఇది ప్రభుత్వ పాఠశాలల్లో పేదలు చదువుకున్నటువంటి విద్యార్థులు ఉన్న చోట ఈరోజు ఉన్న దుస్థితి ఇది. కాబట్టి ఇదొక అంశం, ఒక కామన్ మ్యాన్ పంపిన అంశం ఈరోజు ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకురావడంలో నా బాధ్యతగా నేను దీన్ని తీసుకొని వచ్చిన. అంతేకాకుండా ఇంకొక అంశం మనం చూస్తే ఇంకో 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 ఇంకొక అంశం మనం చూస్తే ఇది గురుకులానికి ఫీవర్. గురుకులంలో గురుకులాల్లో ఈరోజు ఏ విధంగా ఉన్నదంటే, మొన్నటి దినాన దాదాపు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులు తీసేసినారు. ఇది సారీ స్టాఫ్ను అందులోకి వెళ్ళి తీసేసినారు. తీసేస్తే ఎవ్వరు కూడా స్పందించలే. ఇంక్లూడింగ్ ఇంక్లూడింగ్ తీన్మార్ మల్లయ్య ఎమ్మెల్సీ గారు ఉన్నారు. ఆయన ఆయన మాట్లాడాల్సిన పరిస్థితి, కానీ ఆయన కూడా నోరు తెరవలేని పరిస్థితులలో ఈరోజు ఉన్నారు. అంతే ముఖ్యంగా ఇందులో మనం చూస్తే సిర్పూర్ టీ స్కూల్లో ముప్పై మందికి పైగా విష జ్వరాలు, విద్యార్థులకు పరామర్శించిన సబ్ కలెక్టర్ శుక్లా అంట. ఇక్కడ కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో సిర్ సిర్పూర్ టీలోని సాంఘిక సంక్షేమ గురుకుల బాలుర పాఠశాలల జ్వరాలతో మంచాల పడ్డారంట. దీంతో అధికారులు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించి పిల్లలను ఇండ్లకు పంపిస్తున్నారట. ఇక్కడ నాలుగు వేల నాలుగు వందల యాభై మంది విద్యార్థులు చదువుకున్నారు. నాలుగు రోజుల క్రితం ముప్పై మందికి పైగా జ్వరాల బారిన పడ్డారు. విడతల వారీగా పిల్లలకు సిర్పూర్ టీ సామాజిక దవాఖానా తరలించినట్టు తెలుస్తుందంట. దవాఖానాలో సరిపడ బెడ్లు లేక గురుకుల పాఠశాల నుంచి తెప్పించి మరీ వాటిపైనే విద్యార్థులకు చికిత్స అందిస్తున్నారంట. మంగళవారం నాటికి వంద మందికి విష జ్వరాలు వచ్చినట్టు గుర్తించిన అధికారులు మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించినారంట. ఇండ్లకు పంపించారు. సిర్పూర్ టీ సామాజిక దవాఖానాల్లో చికిత్స పొందుతున్న పది మంది మంగళవారం ఉదయం విద్యార్థులు కాగజ్నగర్ సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా గారు వచ్చి ప్రకటి పరామర్శించారంట. అంటే ఈరోజు విద్య వైద్య ఏ విధంగా ప్రజలకు దూరం అవుతుంది, ముఖ్యంగా సామాన్య జనాలకు అందుబాటులో లేని విధంగా ఈరోజు వైద్యం అనేది ఉంది, విద్య అనేది ఉంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు ఒక తీరుగా ఉంటే ఈరోజు అందులో టీచర్లు రారు. టీచర్లు ఉన్న వాళ్ళకు సరి అయిన చదువు ఉండదు, వసతులు ఉండయి, గురుకులాల్లో సరి అయిన భోజనం ఉండదు. ముప్పై ఆరు రూపాయల మూడు పూటల భోజనాలు వాళ్ళు పెడతారు. గురుకులాలో విష జ్వరాలు, అక్కడ వైద్యానికి కావాల్సిన ప్రైమరీ హెల్త్ సెంటర్ అక్కడ దగ్గరలో ఉండదు. మరి ప్రభుత్వ ఆసుపత్రిలో బెడ్లు ఉండయి. ఆ బెడ్లు లేక గురుకులంలోకి వెళ్ళి తీసుకుపోయిన బెడ్లు అక్కడేసి వాళ్ళకు వైద్యం అందించే విధంగా ఈరోజు గురుకులాలు ఉన్నాయని అంటే, మనం ఆసుపత్రులు ఉన్నాయంటే మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఆసుపత్రిలో బెడ్లు లేకనంట గురుకులాలకి వెళ్ళి తీసుకుపోయిన బెడ్లు అక్కడ వేసి వాళ్ళకి వైద్యం అందించిందంట. ఈరోజు చాలామంది జ్వరాలు వస్తున్నాయని వాళ్ళ ఇళ్ళల్లో పంపిందంట. ఇళ్ళల్లో పంపినప్పుడు అక్కడ అక్కడ వాళ్లకు ఇంటి దగ్గర కూడా దవాఖానలలో వసతులు లేక అక్కడ పరిస్థితి ఏంది? ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుతుండ్రు, ప్రభుత్వ ఆసుపత్రులలో మనం పంపాలి, ప్రభుత్వ ఆసుపత్రుల వల్ల బాగా బాగా చేయించి పంపాల పరిస్థితిలో ఈరోజు ఆ విధంగా చేయకుండా వారి వాళ్ళ ఇంట్లో పంపించిందంటే మనం యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకో మనం అంశం చూస్తే ఈ విధంగా అనేకమైన ఈరోజు అనేకమైన సమస్యలు ఎక్కడ చూసినా తాండవిస్తున్నాయి. అంతేకాకుండా అంతేకాకుండా ఇక్కడ మరో అంశం మనం చూస్తే ఇక్కడ చాక్ పీసులు లేవంట. అంటే ఇక్కడ రెండు కూడా రెండు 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 కూడా రెండు ఇప్పుడు నేను విద్య ఏది మన కాలేజ్ ఎడ్యుకేషన్, స్కూల్ ఎడ్యుకేషన్ రెండు కూడా ముఖ్యమంత్రి దగ్గరనే ఉన్నాయి. ఇక్కడ ఇంకో విచిత్రం చూడండి మీరు, చాక్ పీసులు లేవంట ఈరోజు. చాక్ పీసులు లేవు, దానికి పైసలే లేవంట ఈరోజు. ఇది ఇది ఎక్కడన్నా చూద్దాం. నా ఇది కంపోజిట్ స్కూల్ గ్రాంట్ పాఠశాలలో ఇది నాలుగు నెలలైన రూపాయి మిగిల్చని విద్యాశాఖ. ఇక విడుదల కాని స్కూల్ గ్రాంట్ నిధులు టీచర్లే జేబు నుంచి ఖర్చు చేయాల్సిన పరిస్థితి. మరోవైపు గ్రాంట్కు కోతలు పెట్టే ప్రతిపాదనలు. ఇన్నర revanthreddy గారు జనవరి ఇరవై ఆరులో స్వీట్లు పంపిణీ చేయాలన్న ఆ నిధుల ఆధారం. ఇలాంటి స్కూల్ గ్రాంట్ నిధులు ఇంతవరకు మంజూరు కాలేదు. విద్యా సంవత్సరం విద్య ఇక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ అంటే కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ పాఠశాలకు చాక్ పీసులు, డస్టర్లు కొనాలన్నా, ఇంటర్నెట్ విద్యుత్ బిల్లులు చెల్లించాలన్నా, పంద్రా ఆగస్టు జనవరి ఇరవై ఆరుకు స్వీట్లు పంపిణీ చేయాలన్నా ఆ నిధులే ఆధారం. ఇలాంటి స్కూల్ గ్రాంట్ నిధులు ఇంతవరకు మంజూరు కాలేదు. విద్యా సంవత్సరం ప్రారంభమై నాలుగు నెలలు గడుస్తున్నా సర్కారు ఒక్క రూపాయి మిగిల్చలేదు. దీంతో టీచర్లే తలా కొంత వేసుకొని జేబు నుంచి ఖర్చు చేయాల్సిన పరిస్థితి నెలకొన్నది. దీంతో టీచర్లంతా సర్కారు తీరుపై బగ్గుమంటున్నారంట. జూలైలోనే యాభై శాతం నిధులను విడుదల చేసింది. కానీ ఇప్పుడు ఇంకా నిధులు విడుదల కాకపోవడంతో పాఠశాల నిర్వహణ అధ్వానంగా తయారైంది. స్కూల్ గ్రాంట్ విధుల్లో నుంచి విద్యుత్ బిల్లులు చెల్లించేవారు అయితే ఇటీవల సర్కారు విద్యాసంస్థకు ఉచిత విద్యుత్తును ప్రకటించింది. దీంతో స్కూల్ గ్రాంట్కు ఇచ్చే నిధుల్లో కొంత మేరకు కోతలు పెట్టే ప్రతిపాదన విద్యాశాఖ పరిశీలనలో ఉన్నాయి. అదే జరిగితే ఒక్కొక్క స్కూలుకు రూపాయి మూడు నుంచి నాలుగు వేలు కోత పడుతుంది. స్కూల్ ఒక్క స్కూల్ గ్రాంట్ కాకుండా పారిశుద్ధ్య నిధులు, ఇతర గ్రాంట్లను కూడా ప్రభుత్వం విడుదల చేయడం, పారిశుద్ధ్య నిర్వహణకు విద్యార్థుల సంఖ్యను బట్టి స్కూలు ఫెసిలిటీస్ గ్రాంట్గా మూడు వేల నుంచి ముప్పై వేల వరకు ప్రభుత్వం నిధులు ఇస్తుంది. సింగరేణి సంస్థ ద్వారా ఒక వెయ్యి నూట ముప్పై ఆరు కోట్ల డిఎంహెచ్ఎఫ్టి ఫండ్స్ను కేటాయించాలని ఆయా సంస్థకు ఆదేశాలు ఇచ్చింది. కానీ ఇంతవరకు ఈ నిధులు కలెక్టర్ల ఖాతాలో జమ కాలేదు. స్పోర్ట్స్ గ్రాంట్గా ప్రాథమిక స్కూళ్లకు ఐదు వేలు, ప్రాథమికోన్నత పాఠశాల పా విధులకు పదివేల చొప్పున ఇవ్వాల్సి ఉండగా ఇంతవరకు రూపాయి రాలేదు. మండల రిసోర్స్ సెంటర్లు, ఎంఆర్పిసి క్లస్టర్ రిసోర్స్ సెంటర్లకు సిఆర్సి రూపాయలు ముప్పై తొమ్మిది వేల గ్రాంట్కు విడుదల చేయాల్సి ఉండగా రూపాయి విడుదల చేయలేదు. కేజీబీవీలు మోడల్ స్కూళ్లలోని హాస్టళ్లకు రోజువారీ ఖర్చులకు రూపాయలు ముప్పై వేల అడ్వాన్స్గా ఇస్తామని విద్యాశాఖ ప్రొసీడింగ్స్ ఇచ్చింది. ఇంకా ఇరవై జిల్లాల్లో కేజీబీవీలు మోడల్ స్కూల్ అటాచ్డ్ హాస్టళ్లకు ఇంతవరకు అడ్వాన్స్ మొత్తం అందలేదు.
పారిశుద్ధ్య నిధులు విడుదల చేయండి. ఇక్కడ అనేకమైన ఇబ్బందులు ఈ రోజులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పుకున్నాం. మరి విద్యార్థులు ఎక్కడైతే చదువుకుంటున్నారో ఆ వి ఆ విద్యాలయాల్లో ఈరోజు చాక్పీసులు కొనాలన్నా, లేకుంటే డస్టర్లు కొనాలన్నా, లేకుంటే మౌలిక సదుపాయాలు ఏవి కొనుక్కోవాలన్నా మరి సలా ఇంత టీచర్లు రూపాయి రూపాయి వేసుకొని ఈరోజు చదువు చెప్పే పరిస్థితి వచ్చిందని అంటే మరి మనం అర్థం చేసుకోవాలి మనం ఎక్కడున్నామని. ఈ శాఖ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నది. మరి ఇంతవరకు ముఖ్యమంత్రి గారు మరి దీనిపైన మీరు శ్రద్ధ పెట్టాల్సింది పోయి మీ దగ్గర ఎన్నో శాఖలు పెట్టుకున్నారు, ఎన్నో శాఖలు పెట్టుకున్నారు. అన్ని శాఖలు కూడా ఈరోజు అట్టర్ ఫ్లాప్ దిశగా ఉన్నాయి. ఈ విధంగా చూస్తే మరి మరో అంశం మనము మరో అంశం లెక్ లెక్చరర్ లేని కాలేజీలు అంట. అంటే నేను పూర్తిగా కంప్లీట్గా ఈరోజు విద్య పైన తీసుకుంటున్నా కాబట్టి ఈరోజు లెక్చరర్లు లేని కాలేజీలు, కాలేజీలలో లెక్చరర్లే లేరు. ముఖ్యమంత్రి గారు లెక్చర్ మాత్రం బ్రహ్మాండంగా ఇస్తారు. ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో దుస్థితి, ఇది బయట ఎక్కడనో కాదు, revanthreddy గారు సొంత నియోజకవర్గంలో ఈ దుస్థితి. ఒక్క అధ్యాపకుని నియమించని ప్రభుత్వం, దిక్కుతోచని టీసీలు తీసుకొని వెళ్తున్న విద్యార్థులు. ఇది బొండ బోరంపేట్ బోరంపేట్ ముఖ్యమంత్రి revanthreddy సొంత నియోజకవర్గం కోడల కోడంగల్లోని బోమ్రాస్పేట బోమ్రాస్పేట ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల పరిస్థితి అగ అగమ్య గోచరంగా తయారైంది. బోమ్రాస్పేటకు ఇటీవల ప్రభుత్వ జూనియర్ కళాశాల మంజూరైంది. ఈ విద్యా సంవత్సరం నుండే తరగతులు ప్రారంభం అవుతాయని అధికారులు ప్రకటించారు. ఈ కళాశాలలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి గ్రూపులతో పాటు ఎంహెచ్డబ్ల్యూ, ఎంఎల్ ఎంఎల్టీ వంటి వృత్తి విద్యా కోర్సులు అనుమతించారు. దీంతో ఆయా కోర్సుల్లో ముప్పై మంది విద్యార్థులు అడ్మిషన్లు పొందారు. తీరా ప్రభుత్వం ఒక్క అధ్యాపకుని కూడా నియమించకపోవడంతో ఇప్పటికే పది మంది విద్యార్థులు టీసీలు తీసుకొని ఇతర కాలేజీలకు వెళ్ళిపోయారు. మిగతా పేద విద్యార్థులు లెక్చరర్ల రాక కోసం ఎదురు చూస్తున్నారు. విద్యా లెక్చరర్ల కోసము welcome బొకేలు పట్టుకొని అందరు ఎదురు చూస్తున్నారంట. ఇప్పటికే ఇప్పటికీ ఇతర కాలేజీల్లో ఇంటర్ మొదటి సంవత్సరం తరగతులు ప్రారంభం కాగా ఈ కాలేజీలో చేరిన విద్యార్థులు దిక్కుతోచని స్థితిలో ఉన్న ఎదుర్కొంటున్నారు. విద్యా సంవత్సరం విద్య విద్యా సంవత్సరం ప్రారంభంలో కాలేజీలో అధ్యాపకులను నియమించి ఉంటే విద్యార్థులు ఇంకా ఎక్కువ సంఖ్యలో చేరేవారు. సీఎం revanthreddy గారికి స్పందించి బోరంపేటలో ఇది చేయాలని, కాలేజీలో వెంటనే లెక్చర్లు ఇవ్వాలని చెప్పి నియమించాలని కోరుతున్నాం. నీ సొంత నియోజకవర్గంలో ముఖ్యమంత్రి revanthreddy గారు, అది ఆ మంత్రిత్వ శాఖ నీ దగ్గర ఉన్నది. ఇప్పటిదాకా నీ సొంత నియోజకవర్గంలోనే ఈరోజు టీచర్లు లేని పరిస్థితులు ఉందంటే ఇక మీరు విద్యా వ్యవస్థ ఎక్కడున్నది, మీరు ఎక్కడున్నదో మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఇది ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఉన్న విద్యా వ్యవస్థ దుస్థితి, విద్యా వ్యవస్థ దుస్థితి. ఇంకా మనం ముందుకు పోతే మన సమస్యలలో ఏమి ఇబ్బందులు లేవు, బ్రహ్మాండమైన సమస్యలు ఈరోజు తెలంగాణలో ఉన్నాయి, విద్యాశాఖల్లో ఉన్నాయి. ఇది ఇంకోటి, మహిళా పీఈటీలు బాలుర గురుకులాల్లో పోస్టింగ్లు. ఈయన పోస్టింగ్లు ఎక్కువైపోయినామో మనం తీసేసిండ్రు. ఈయన మహి మహిళా గురుకులాల్లో ఖాళీలున్న దక్క ఇవ్వని వయనం. బాలురకు మహిళలు శిక్షణ ఎలా ఇస్తారు? టీఎస్పీ టీజీపీఎస్సి ఎదుట పీఈటీ అభ్యర్థుల నిరసన. స్పందించని టీ టీజీపీఎస్సి అధికారులు, వాళ్ళు స్పందించరు. గురుకుల పీఈటీ పోస్టులకు ఎంపికైన మహిళలకు బాలుర గురు గురుకులాల్లో పోస్టింగులు ఇచ్చి ఆడబిడ్డ ఆడబిడ్డ అడ్డదిడ్డ నిర్ణయాలు తీసుకున్నారని టీజీపీఎస్సీ అధికారులపై అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేసినారంట. సర్వీస్ కమిషన్ చేసిన తప్పులకు తాము బలి కావాల్సి కావాల్సిన పరిస్థితి ఇక్కడ ఏర్పడ్డది. బాలికల గురుకులాల్లో పోస్టు ఖాళీ ఉన్నప్పటికీ అక్కడ పురుషులకు పోస్టింగ్ ఇచ్చారని ఆవేదన వ్యక్తం చేస్తారు. దీంతో పురుషులకు బాలుర గురుకులకు, మహిళలకు బాలికల గురుకులాల్లోని పీఈటీ పోస్టులకు ఎంపిక చేయాలన్న అంశం తెరపైకి వచ్చింది. ఈ విషయంపై ప్రతిరోజు టీజీపీఎస్సీ కార్యాలయం చుట్టూ బాధిత అభ్యర్థులు ప్రదక్షిణ చేస్తున్నారు. ఎనిమిదేండ్ల క్రితం విడుదలైన పీఈసీ పోస్టుల భర్తీకి ఎంపికైన అభ్యర్థులలో చాలామంది ఇతర ఉద్యోగాలకు వెళ్ళిపోయారు. అభ్యర్థులు లేకపోవడంతో రిలింగ్విష్మెంట్ ఆప్షన్కు అవకాశం ఇచ్చి ప్రక్రియను సైతం పూర్తి చేశారు. అయినా ఇంతవరకు పోస్టింగ్ ఇవ్వలేదు. కాబట్టి ఇది పరిస్థితి. ఈరోజు స్పోర్ట్స్లా మీకు అవకాశాలు ఉన్నా వాళ్ళకు పోస్టింగ్లు ఇవ్వకుండా ఈరోజు చుట్టూ తిప్పుతున్నారు. ఈరోజు బాలికలకు సంబంధించినటువంటి పీఈటీ టీచర్ లేకుండా ఈరోజు ప్రభుత్వం వాళ్ళతోని మీనమేషాలు లెక్క పెడుతుందని అంటే పరిస్థితి అర్థం. విద్యా వ్యవస్థ దుస్థితి, విద్యా వ్యవస్థ ముఖ్యమంత్రి దగ్గర ఉన్న విద్యా వ్యవస్థ దుస్థితి. ఇక ఇంకొకటి, అద్దె చెల్లించలేదని ఫైనల్గా ఇది కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా. ఇది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల ఇది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న పరిస్థితి. వనపర్తి గురుకుల డిగ్రీ కళాశాల వనపర్తి శివార్లో నాగవరం వద్ద ఉన్న తెలంగాణ సోషల్ వెల్ఫేర్ మహిళా డిగ్రీ గురు గురుకులానికి ఆ ఓనర్ తాళం వేశాడంట. అద్దె భవనంలో నడుస్తున్న గురుకులం యాజమాన్యానికి ఎనిమిది నెలలుగా అద్దె చెల్లించడం లేదు. దీంతో అసహనానికి గురైన భవనం యజమాని సోమవారం గురుకులానికి తాళం వేసి లెక్చరర్లను గేట్ బయటే ఉంచాడు. దాదాపు మూడు గంటల పాటు స్టూడెంట్లు లోపల లెక్చరర్ లెక్చరర్లు లెక్చరర్లు బయట ఉండిపోయారు. చివరకు ఉన్నతాధికారులు సర్ది చెప్పడంతో యజమాని తాళం తీశాడు. దీంతో పాటు జిల్లాలోని రెండు బీసీ, మూడు ఎస్సీ, మూడు ఎస్టీ గురుకుల కూడా కిరాయి చెల్లి ఆ బిల్డింగుల్లోనే నడుస్తున్నాయి. ప్రతి బిల్డింగు ఆరేడు నెలలు కిరాయి చెల్లించడం లేదు. నెలల తరబడి కిరాయి రాకపోవడంతో ఓనర్లు అసహనానికి గురై తాళాలేస్తున్నారు. ఇది పరిస్థితి. ఇది కిరాయి ఇవన్నీ కూడా ఈ శాఖలు వేరే మంత్రుల దగ్గర లేవు. ఈ శాఖలన్నీ ముఖ్యమంత్రి revanthreddy దగ్గరనే ఉన్నాయి. ఈ శాఖలలో ఎక్కడ కూడా ఈరోజు అద్దెలు చెల్లించకపోవడంతో వాళ్ళు తాళాలు వేసుకొని పోయినరు హాస్టళ్లకు, కాలేజీలకు. ఇక ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మరి దీన్ని చూసి ఇప్పుడు అంటుండు కదా, యూట్యూబ్లో రద్దు చేస్తా, యూట్యూబ్లో మైకులు ఎవరు పడితే వారు పెడతారు అనేది చెప్తా ఉన్నారు. ఈరోజు ఇన్ని సమస్యలు నీ నీ శాఖలో ఉన్నాయే, ఇన్ని సమస్యలు నేను మీ దృష్టికి తీసుకొని వచ్చిన. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క జిల్లాల ఏవి అని చెప్పి ఒక ఆరు అంశాలు ఈరోజు ప్రజల ప్రజల ముందుకు మరి BakkaJudson అఫీషియల్ ఛానల్ ద్వారా ముఖ్యమంత్రికి దృష్టికి తీసుకువెళ్తా ఉన్నా. సత్వరం వీటిని పరిష్కరించండి, మాకు పని లేకుండా చెయ్యండి. మేము నీ గురించి కానీ లేకుంటే ప్రభుత్వం విధానాలను మేము మెచ్చుకునే తీరుగా మీ పని ఉండాలి కానీ మీ తప్పులను ఎత్తి చూపినాం, మిమ్మల్ని కరెక్ట్ చేయడం తప్పని మీరు భావించవద్దు. దీన్ని దీన్ని పూర్తిగా ప్రజల క్షేమం కోసం, ప్రజల ప్రజలకు ఉపయోగం కోసమే మేము ఏది చేసినా చేస్తాం, ఏది చేసినా వాళ్ళ కోసమే. కొంతమంది ఉంటారు, ఇప్పుడు నేను మాట్లాడిన విద్యా వ్యవస్థ అన్నిటి ప్రతి అంశం పైన ఈరోజు తీన్మార్ మల్లయ్య లాంటి ఛానల్, ఆయన ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఆయన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అవేవి మాట్లాడరు. నా వల్లే కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పి, నా వల్లే ముఖ్యమంత్రి అయిందని చెప్పేసి, నేనే కాళేశ్వరం గురించి మాట్లాడినా, నేనే వరంగల్ సెంట్రల్ గురించి మాట్లాడినా, నేనే ఆసుపత్రుల గురించి మాట్లాడినా, నేనే వైద్యం గురించి మాట్లాడినా, నేనే మిషన్ భగీరథ స్కామ్ నేను బయట పెట్టినా, నేనే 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 అని చెప్పేసి డోలు కొట్టుకుంటా ఉండు. కానీ ఈ సమస్యలు బయ పరిశ బయట మాట్లాడడంలో ఈ బహిష్కర ఈ సమస్యల పైన ఆయన ఏది అడ్రస్ చేయడంలో మాత్రము ఎక్కడ కూడా కనిపిస్తలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారి సమస్యలపైన వెంటనే మీరు పరిష్కరించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.